జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి మాసంలో పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు ఈ వారం యొక్క వారఫలాలు. ఈ వారం యొక్క వారఫలాలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు: మేషరాశిలో గురుదేవుని సంచారం, కన్యారాశిలో కేతువు సంచారం, మకర రాశిలో రవి కుజ సారీ మకర రాశిలో కుజ బుధ శుక్రుల సంచారం. మకర రాశిలో ఉన్న బుధుడు ఇరవై ఒకటో తారీఖు నుంచి మకర రాశి నుంచి కుంభరాశిలోకి వెళ్తూ ఉన్నారు. కుంభరాశిలో రవి సంచారం మరియు శని సంచారం జరుగుతూ ఉంది. ఇరవై ఒకటో తారీఖు నుంచి బుధుడు కూడా మకర మకర రాశి నుంచి కుంభరాశిలోకి వెళ్ళబోతూ ఉన్నాడు. ఆఖరిదైన మీనరాశిలో రాహుదేవుని సంచారం. గోచర గ్రహస్థితులు ఈ ఈ రాశుల్లో ఉంటూ ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని ప్రసాదిస్తున్నారు. మొదటగా ఈ వారం యొక్క ఒక చిన్న స్పెషల్ మనం తెలుసుకుందాం. విశేషాంశం ఈ వారం యొక్క గోచారంలో ఉంది, అదేంటో మనం చూద్దాం. మంగళుడు, అంగారకుడు, కుజుడు అన్న మంగళుడు అన్న అంగారకుడు అన్న అన్నీ ఆయనే. ఆయన మకర రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. మకర రాశిలో ఆయన సంచారం చాలా మంచిది. ఎందుకంటే మకర రాశిలో ఆయన ఉచ్చ స్థానాన్ని తీసుకొని సంచారం, ఆయన ఉచ్చ రాశి కాబట్టి ఉచ్చ స్థానంలో సంచారం జరుగుతూ ఉంది. ఈ వారము శుక్రుడు కూడా కుజుడితోటి కూడి మకర రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. మకర రాశిలో కుజ భగవానుడు ఉచ్చస్థానం తీసుకుంటాడు. అలాగే ఈ మకర రాశి వాళ్ళకి మరియు కుంభరాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చే శుక్ర భగవాన్ శుక్రదేవుడు మకర రాశిలో సంచారం జరుగుతూ ఉంది. వీళ్ళిద్దరూ కలిసి కర్కాటక రాశి మీద సప్తమ దృష్టితో ఏకకాలంలో చూస్తూ ఉన్నారు. అంటే కుజుడికి ఇంకా వేరే దృష్టిలు కూడా ఉన్నాయి. నాలుగో స్థానాన్ని చూస్తాడు, ఎనిమిదో స్థానాన్ని కూడా చూస్తాడు. కానీ వీళ్ళిద్దరూ కలిసి చూసేది కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిని వీళ్ళు చూడడం వల్ల ఏమన్నా సిగ్నిఫికెన్స్ ఉంటుందా? ఆ విషయం ఒకసారి చిన్నగా బ్రీఫ్ చేసి తర్వాత మనం ఫలితాలు తెలుసుకుందాం. భూమికి కారకుడు కుజుడు, అంగారకుడు. అందుకే ఆయన్ని భూమిపుత్రుడు అని కూడా అంటాము. భూమి మీద మనకి నూకలన్నీ సవ్యంగా వెళ్ళాలంటే, ప్రశాంతంగా ఎలాంటి ఆరాట పోరాటాలు లేకుండా ఉండాలంటే అంగారకుడి బలం ప్రతి ఒక్కళ్ళ దాంట్లో ప్రతి ఒక్కళ్ళ జన్మజాతకంలో ఉండాలి. అలాంటి చతుర్థ స్థానం మనము భూమికి సంబంధించింది, ప్రాపర్టీకి సంబంధించింది, ఇంకా అనేక రకాలు ఉన్నాయి. ప్రస్తుతం మనము ఇక్కడ అంగారకుడితో ముడిపడి ఉన్నది కాబట్టి భూమికి సంబంధించింది.
అయితే ఎవరైనా మంచి విలాసవంతమైన ఇళ్లల్లో ఉంటున్నారా, మంచి లగ్జరియస్ వాహనాల్లో తిరుగుతున్నారా, వాళ్ళ మోడ్ ఆఫ్ ట్రావెల్ ఎలా ఉంది, వాళ్ళ వే ఆఫ్ లివింగ్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మన జన్మజాతకంలో ఉన్న శుక్ర భగవానుడి బలాన్ని అనుసరించి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఏకకాలంలో ఇవన్నీ ప్రసాదించే నైసర్గిక రాశి అయిన కర్కాటక రాశిని చూస్తూ ఉన్నాం. అంటే మనకి ద్వాదశ రాశుల్లో ఎవరి లగ్నాన్ని అనుసరించి వాళ్ళకి చతుర్థ స్థానం ఉన్నా కూడా కాలపురుషుడి కుండలిలోంచి చతుర్థ స్థానం మీద వీళ్ళిద్దరూ ఏకకాలంలో దృష్టి పెట్టడము చాలా మంచి శుభాంశాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఈ మంచి శుభాంశాలు ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ ఏ విషయాల్లో ఉంటాయి, ఆ విషయాలన్నీ మనం చర్చిద్దాం. ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారం కూడా మీరు కొంత మాట విషయంలో కట్టడిగా ఉండాలి. పోయిన వారం కూడా మనం విషయాన్ని తెలుసుకున్నాము. మీ ద్వితీయ స్థానంలో అంగారకుడు మరియు శుక్రుడు సంచారం చేస్తూ ఉన్నారు. కొంత మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆహార విషయంలో కూడా, ఆహారపు అలవాట్లలో కూడా కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే కొంత స్లైట్గా హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది అవకాశం ఉంది. ఈ విషయంలో కొంత జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. కానీ డబ్బు విషయంగా మనం చూసుకుంటే కనుక బాగా ఉంది. మనీ మేకింగ్ విషయంలో కావచ్చు, మీరు ఏదైనా ప్రాపర్టీస్ కన్స్ట్రక్షన్ చేస్తుంటే అవన్నీ స్మూత్గా వెళ్తాయి. మీరు ఒకవేళ కాంట్రాక్టర్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళైనా కూడా మీకు చాలా బాగా ఉంది. లేదు అన్ని వేళలా అందరూ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉండాలని ఉన్నది. కొంతమందిని వాళ్ళ ఇంటిని వాళ్ళే దగ్గరగా వాళ్ళే శ్రద్ధ పెట్టి దగ్గర ఉండి కట్టించుకుంటూ ఉంటారు. అలా కట్టించుకున్న వాళ్ళు మీరైతే కనుక చాలా చక్కగా ఉంది, కన్స్ట్రక్షన్ చాలా బాగా వెళ్తుంది. కొంత మీరు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఇలాంటి విషయాల్లో కావచ్చు, లేదా విదేశానికి స్వదేశానికి వెళ్ళి రావడానికి డబ్బు ఖర్చు అవుతుంది. విదేశం స్వదేశం కాకపోయినా సరే ఏదైనా దూర ప్రాంతానికి వెళ్ళి రావడానికి డబ్బు ఖర్చు అవుతుంది. సంతాన రీత్యా డబ్బు ఖర్చు కొంచెం మీకు ఈ వారం ఎక్కువగానే ఉంటుంది పోయిన వారం లాగానే. కాకపోతే అది హెల్త్ పరంగా ఉండకపోవచ్చు, మేబీ వాళ్ళకి చదువు పరంగా, లేదా వాళ్ళ పేరు మీద ఏదైనా ఒక గిఫ్ట్గా గిఫ్ట్ కింద ఒక బాండ్ కొనడము, లేదా ఎఫ్డి వేయడము, ఇలాంటివి ఏదైనా చేయడానికి కూడా ఇలాంటివి ఇలాంటివి చే ఇలాంటివి చేయడానికి ఛాన్స్ ఉంది. అలాగే ఈ వారం మీకు మీ దశమాధిపతి మరియు సప్తమాధిపతి అయిన బుధ భగవానుడు మొదట రెండు రోజులు మీకు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ తర్వాత తృతీయ స్థానంలోకి వెళ్తూ ఉన్నాడు ఇరవై ఒకటో తారీఖు నుంచి. ఆయన తృతీయ స్థానంలోకి వెళ్ళినప్పటి నుంచి కొంచెం బాగుంటుంది మీకు, అంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. కమ్యూనికేషన్ విషయం కావచ్చు, లేదా అందరితోటి జరిపే ట్రాన్సాక్షన్స్ కావచ్చు, ఇలాంటి వాటిల్లో అనుకూలంగా చాలా అనుకూలంగా ఉంటుంది.
మీరు ఉద్యోగస్తులైతే కనుక మీ మీ పై అధికారులతోటి మంచి రాపో ఉంటుంది. మీరు వ్యాపారస్తులైతే మీ క్లయింట్స్ తోటి మంచి రాపో జనరేట్ అవుతుంది. బిజినెస్ ప్రోగ్రెషన్కి అది డెఫినెట్గా తోడ్పాటుగా ఉంటుంది. మీరు వ్యాపారస్తులైనా లేదా ఫ్రీలాన్స్ వర్క్స్ చేసే వాళ్ళైతే కనుక కొన్ని ఇంపార్టెంట్ జర్నీస్ చేస్తారు. చేసే ప్రతి ఇంపార్టెంట్ జర్నీ కూడా మనీకి రూట్ అయ్యే విధంగానే ఉంటుంది. అంతేకాని జస్ట్ వెళ్ళొచ్చాము కానీ పని కాలేదు ఇలాంటి ఇలాంటి అసంతృప్తికి కర సంఘటనలు మ్యాక్సిమం రాకుండా అవాయిడ్ అవుతాయి ఈ వారము. ఎందుకంటే ఈ వారం వీటికి చాలా అనుకూలంగా ఉంది కాబట్టి. అలాగే ఈ వారం మీకు ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఇద్దరికీ కూడా ఒక హ్యాపీ మూమెంట్ అయితే చోటు చేసుకుంటుంది. ఈ హ్యాపీ మూమెంటు మీ ఫ్యామిలీ పరంగానా లేదా మీరు చేస్తున్న వృత్తి వ్యాపార పరంగానా ఇది మటుకు మీ జన్మజాతకాన్ని అనుసరించి ఆధారపడి ఉంటుంది. అది జన్మజాతకం కనుక ప్రస్తుతం దేనికి సపోర్ట్ చేస్తుంటే ఆ విషయంలో ఒక హ్యాపీ మూమెంట్ ఈ వారం మీరు చక్కగా చూస్తారు. ఈ వారం మీరు ప్రయత్నపూర్వకంగా వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి, మీ ఇంటి దగ్గర ఉన్న ఆలయం కావచ్చు, ఎక్కడైనా సరే వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి దర్శ ఆలయానికి వెళ్ళి దర్శించుకొని రావడానికి ప్రయత్నం చేస్తే కనుక చాలా చక్కగా ఉంటుంది ఈ వారం ఉన్న గోచార గ్రహస్థితుల రీత్యా. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళకి. చూసాం కదా, ఈ వారం వార ఫలితాలు తెలుసుకున్నాం కదా. ఈ వారము ఆరాధించాల్సిన దైవం గురించి కూడా ఒకసారి మనం తెలుసుకుందాం. కుజుడు, శుక్రుడు, అంగారకుడు, శుక్రుడు వీళ్ళిద్దరూ కలిసి మకర రాశిలో సంచారం చేస్తూ మకర రాశిలో సంచారం చే చేస్తూ ఉండడం వల్ల ఈ వారం కనుక లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన ఎంత బాగా చేస్తే అంత విశేషమైన ఫలితాలు వస్తాయి. మీరు కనుక విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళైతే మీకు మంగళగిరి చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి ఈ వారంలో ఒక్కసారి మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని రావడానికి దర్శించుకొని రండి. మీరు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉంటే యాదగిరిగుట్ట మనకి దగ్గరలో ఉంటుంది కాబట్టి యాదగిరిగుట్ట ఒక్కసారి దర్శనం చేసుకొని రావడానికి ప్రే దర్శనం చేసుకొని రండి. ఇదేది లేదు, మీ ఇంటి దగ్గర ఏదన్నా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఉంటే ఆలయానికి, ఇంకా ఇంటి దగ్గర ఉంటే మరీ బేసిక్, ఎందుకంటే రోజు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి రోజు ఒకసారన్నా లేదా ఈ వారంలో ఒక్క రోజన్నా వెళ్ళి రా వెళ్ళి రండి. సో ఇదేదీ లేదు, అవకాశం లేదు, మా మేమున్న చుట్టుపక్కల ఎక్కడా కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం లేదు అని అనుకున్నప్పుడు ఒకవారు ఉండి దర్శనం చేసుకున్నా సరే ఇప్పుడు మనం ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రంతో, ఈ నామం, మంత్రం కాదు ఈ నామాన్ని ఈ వారం రోజులు కూడా మనసులో జపించుకోవడం వల్ల మీ జన్మజాతకంలో కుజుడికి సంబంధించిన బ్యాడ్ ఎఫెక్ట్, అంగారకుడికి సంబంధించిన బ్యాడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉన్నా, శుక్రుడికి సంబంధించిన నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ ఉపశమించడానికి చాలా చక్కటి అవకా చాలా చక్కటి పరిస్థితులు ఏర్పడతాయి. ఆ నామాన్ని ఇప్పుడు ఒక్కసారి మనం తెలుసుకుందాం.
నమో భగవతే లక్ష్మీ నారసింహాయ, నమో భగవతే లక్ష్మీ నారసింహాయ, నమో భగవతే లక్ష్మీ నారసింహాయ. ఈ ఈ నామాన్ని మనసులో మీరు ఏ కండిషన్లో ఉన్నా కూడా, మీరు ఆఫీస్లో పనిచేస్తూ కూడా ఈ నామాన్ని మనసులో జపించుకోవచ్చు. జర్నీలో ఉన్నా కూడా డ్రైవింగ్ మీద చక్కగా ఫోకస్ పెట్టి మనసులో ఏదో ఒక ఆలోచన లేకుండా ఎప్పుడు మన మనసు ఉండదు కదా, ఎప్పుడు ఏదో ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచనలు అన్నీ పక్కన పెట్టేసి ఈ నామమే ఒక ఆలోచనగా చేసుకొని మనం ఏ పని చేస్తున్నా సరే ఈ నామాన్ని మనసులో జపించుకుంటూ మన పనులు మనం చేసుకుంటూ వెళ్తే కనుక ఈ వారము చక్కటి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు ద్వాదశ రాశుల వారికి కూడా రావడానికి బహు చక్కటి అవకాశం ఉంది. దాన్ని మనందరం కూడా ఈ నామం స్మరించుకుంటూ సద్వినియోగం చేసుకుందాం. అలా సద్వినియోగం చే మీరందరూ చేసుకోవాలని భావిస్తూ ఆశిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.